లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనం నుండి దేవుని వాక్యం చదువుకుందాము. లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనం ప్రారంభిద్దాం. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుల, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో కలిసి కడపటి భోజనం అయిన తర్వాత ఆయన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళాడు. ఈ వాడుక అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే ప్రభువారికి ఒక వాడుక, చక్కటి వాడుక, వాడుక అనగా అలవాటు. ఏమిటి అలవాటు అంటే, ఒలీవ కొండ వద్ద ప్రతి దినము తండ్రితో మరి గడిపేటువంటి సమయం అది. తండ్రితో గడిపేటువంటి సమయం, తండ్రిని ప్రార్థించేటువంటి సమయం. ఈ కడపటి భోజనమైన తర్వాత ఒలీవ కొండకు వెళ్ళి దేని కొరకు తండ్రితో ఆ సంభాషణ చేస్తున్నాడు, దేవుని ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు మనం చూస్తే, తండ్రి నీ చిత్తమైతే నా యొద్ద నుండి గిన్నెను తొలగించుము అంటున్నాడు. అది నీ చిత్తమే, నా చిత్తము కాదు అని కుమారుడు తండ్రితో మొరపెట్టుకుంటున్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ గిన్నె అనేటువంటి మాటను మనం చూస్తే అది ఒక శ్రమల గిన్నె లేక శ్రమల పాత్ర. యేసుప్రభువారు ఈ లోకంలో ఉండిన ప్రతి మానవుని వాని పాపముల నిమిత్తమై శ్రమ పడే పాత్ర.
బాధపడేటువంటి పాత్ర, మరణించేటువంటి పాత్ర, తమ అమూల్యమైన రక్తాన్ని చిందించేటువంటి పాత్ర. ప్రభువారికి తెలుసు, ఈ లోకంలోనికి రావటానికి ముందే ఏ విధంగా శ్రమ పడాలో ఆయనకు తెలుసు. దేనికోసం అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు, నీవు, నేను, మనమందరం పాపములో ఉండి మరి దేవునికి దూరమై ఉన్నాం, నిత్య నాశనానికి దగ్గరగా ఉన్నాం, భయంకరమైనటువంటి ఆ నిత్య మరణానికి పాత్రులుగా ఉన్నాం. దాని నుండి విడిపించడానికి ప్రభువారు ఈ లోకానికి మరి తండ్రి ద్వారా పంపించబడ్డాడు. తండ్రి ద్వారా పంపించబడినటువంటి ఆ కుమారుడు విషయంలో తండ్రి అయిన దేవుడు ఆ కుమారుడు గురించి మాట్లాడుతూ యోహాను చేత బాప్తిసం పొందినప్పుడు యేసు ప్రభువారు బాప్తిసం పొందుకొని బయటకు వచ్చారు. పరిశుద్ధాత్మ పావుర శరీరముగా ఆయన మీదకి రావటము, ఆకాశము నుండి ఒక శబ్దము మరి ప్రభువారి గురించి మాట్లాడటము, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని నేను దేవుడు మాట్లాడటం చూస్తాం మనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకొరకు ఆనందపడతా ఉన్నాడు తండ్రి దేవుడు? కుమారుడు ఈ లోకానికి ఎందుకు పంపించబడ్డాడో, ఆయన పాపములు రక్షించడానికి ఏ విధంగా శ్రమ పడతా ఉన్నాడో, ఏ విధంగా బాధ పడబోతా ఉన్నాడో, ఏ విధంగా మరణించబడబోతున్నాడో, ఏ విధంగా ఆయన యొక్క అమూల్యమైన రక్తం చిందించబడుతుందో, ఆయన మరణము ద్వారా ఏ విధంగా పాపులకి విమోచన కలుగుతుందో, అందును బట్టి తండ్రి దేవుడికి ఆనందం కలుగుతా ఉంది. అందుని బట్టే తన కుమారుడైన యేసు ప్రభువాని గురించి సంతోషపడతా ఉన్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నాడు కనుక ఆ పొందబోయేటువంటి శ్రమను గురించి, కష్టాన్ని గురించి, ఆ బాధల గురించి తండ్రికి మొరపెడతా ఉన్నాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగించు నాయనా. ఇది నీ చిత్తమే, నా చిత్తము కాదు అని తండ్రితో ప్రార్థన చేస్తా ఉన్నాడు, తండ్రికి మొరపెడతా. ఇక్కడ ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆయన వాడుక చొప్పుననే మాట మనం చూస్తాం. వాడుక, ప్రార్థన చేయటం వాడుక.
ఆయన యందు విశ్వాసం ఉంచిన నీవు నేను ప్రార్థన అనేటువంటి ఆ వాడుక మనకు ఉండాలి. ఆ ప్రార్థన అనేటువంటి అలవాటు మనకు ఉండాలి. ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, ఎప్పుడో ఒకసారి బాధ కలిగినప్పుడు ప్రార్థన చేయటం కాదు. నిత్యము ప్రభుతో మాట్లాడే వాళ్ళంగా ఉండాలి. ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడే వారంగా మనం ఉండాలి. ఆ విధంగా ప్రభుతో మాట్లాడేటువంటి ఆ అలవాటు కలిగి ఉండాలి. తన యొక్క శిష్యులతో మాట్లాడుతూ, మీరు శోధనలో పడకుండా ఉండు నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో, ప్రార్థన ద్వారా ఎన్ని మేళ్లున్నాయో, ప్రార్థన ద్వారా ఏ విధంగా అపవాదిని జయించగలమో, ప్రార్థన ద్వారా ఏ విధంగా శోధన జయించగలమో ప్రభు తన యొక్క శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన ప్రతి విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేని జీవితం ఆ విశ్వాసికి దారిద్ర్యతను కలిగించేదిగా ఉంటుంది. దేవునికి దూరం అయ్యేటువంటి విధంగా ఉంటుంది. దేవునితో సహవాసం కోల్పోతాం. దేవునితో సహవాసం కోల్పోయినప్పుడు అపవాదికి దగ్గర అయిపోతాం. ఎందుకంటే అపవాది పేతురు పత్రికలో మనం చూస్తాం, ఎవరు దొరుకుతురా అని గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ప్రార్థన అనేటువంటి అలవాటు లేకపోతే నువ్వు దేవునికి దూరం అయిపోతావు, సైతానికి దగ్గర అయిపోతావు. సైతాను నిన్ను బాధలకు గురి చేస్తాడు, ఇబ్బందులకు గురి చేస్తాడు, నాశనానికి తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తాం. సాతాను గురించి మనం చూస్తాం. వాడు నరహంతకుడు, హంతకుడు. వాడు నాశనం చేయడానికే వచ్చాడు తప్ప బాగు చేయటానికి సైతాను రాలేదు, సాతాను రాలేదు. కనుక వాడి యొక్క ఉచ్చుల్లో పడకుండా, వాడి యొక్క గాలంలో పడకుండా, వాడి గాలానికి చిక్కకుండా ప్రార్థన అనేటువంటి అలవాటు ద్వారా ఆ అపవాదిని జయించే వాళ్ళంగా ఉండాలి. అపవాదిని చితకగొట్టే వాళ్ళంగా ఉండాలి. అపవాదిని ఓడించే వాళ్ళంగా ఉండాలి.
శోధన జయించే వాళ్ళంగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, హిజ్కియా భక్తుని గురించి మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియా రాజు గురించి మనం చూస్తాం. రెండవ రాజుల గ్రంథం 20 అధ్యాయం 1 నుండి 7 వచనాలు మనం చూస్తే, హిజ్కియా భక్తుని మరణకరమైనటువంటి వ్యాధి కలిగింది. దేవుడు తన భక్తుడైనటువంటి యెషయా గారిని ఆయన వద్దకు పంపించాడు. ఆయన రాజైనటువంటి హిజ్కియా వద్దకు వెళ్ళి, ఇదిగో నీవు మరణమవబోతున్నావు, నీకు వచ్చినటువంటి ఆ వ్యాధి నిన్ను చంపడానికి వచ్చింది, ఇక నువ్వు మరణం అవుతున్నావు అని చెప్పి మరి దైవజనుడైనటువంటి యెషయా భక్తుని ద్వారా దేవుడు తనతో మాట్లాడటం జరిగింది. యెషయా భక్తుడు రాజైన హిజ్కియాకి ఈ విషయాన్ని తెలిసి ఆయన వెళ్తా ఉన్నాడు. హిజ్కియా గోడ తట్టు తన ముఖమును పెట్టుకొని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరణమవబోతా ఉన్నాడు. ఇంకా దేవుడు చెప్పాడంటే అది ఖచ్చితంగా జరగాల్సిందే. దేవుడు మాట ఇచ్చాడంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చేవాడు దేవుడు. కాబట్టి దేవుడే చెప్పాడు కనుక నేను ఖచ్చితంగా మరణిస్తాను. అయితే ఆ దేవుడే ఈ మరణము నుండి తప్పించాలి. జీవ మరణములు యెహోవా వశంలో ఉన్నవని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక నేను ఈ మరణము నుండి తప్పించబడాలంటే మళ్ళా నన్ను నా దేవుడే నన్ను రక్షించాలి, మరణం నుండి తప్పించాలి అని, ఆయన తప్పించగలడు అని గోడ తట్టు తన ముఖం పెట్టుకొని కన్నీరు వీడుస్తూ ప్రార్థన చేశాడు. 20 అధ్యాయము 3వ వచనంలో, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ యెహోవాకు ప్రార్థించెను. తను దేవుని పట్ల ఏ విధంగా యథార్థత కలిగి ఉన్నాడో ఆ విషయాన్ని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు.
ఏ విధంగా ఆయన యథార్థత కలిగి ఉన్నాడో మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 3-6 వచనాలు మనం చూద్దాం. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. ఉన్నత స్థలములను కొట్టివేసి, విగ్రహములను పడగొట్టి, దేవతా స్తంభమును పడగొట్టి, మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలు నెహుష్టాను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చియుండిరి. అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచిన వాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజుల్లోనూ అతని పూర్వీకులైన రాజుల్లోనూ అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయన్ను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియా రాజు దేవుని పట్ల యథార్థత కలిగి ఉన్నాడు. ఎంత గొప్ప యథార్థత అంటే, అంతకుముందు చేసినటువంటి రాజులు దేవుని దృష్టికి పాపం చేస్తూ వచ్చారు, విగ్రహారాధన చేస్తూ వచ్చారు, అనేక సార్లు దేవునికి కోపం రేపుతూ వచ్చారు. అయితే హిజ్కియా మాత్రము దావీదు ఏ విధంగా అయితే దేవునికి ఇష్టడుగా జీవిస్తూ వచ్చాడో, దేవుని యందు భయభక్తులు కలిగి ఏ విధంగా నడుచుకుంటూ వచ్చాడో, హిజ్కియా కూడా అదే విధంగా దావీదు వెళ్ళినటువంటి మార్గంలోనే వెళ్ళాడు. ఆ విషయాన్ని ఇప్పుడు ఎప్పుడైతే యెషయా భక్తుల ద్వారా మరి దేవుడు హిజ్కియాకు తెలియజేశాడో, ఇక నువ్వు మరణమవుతున్నావు, నీకు వచ్చినటువంటి వ్యాధి నిన్ను మరణానికి దారితీస్తుంది, చనిపోబోతా ఉన్నావు అని చెప్పాడు. తాను చేసినటువంటి దేవుని పట్ల తాను చేసినటువంటి ఆ కార్యములు ఏ విధంగా యథార్థత కలిగి కార్యములు చేస్తూ వచ్చాడో దాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. తండ్రి, నీ పట్ల నేను ఎంత యథార్థత కలిగి ఉన్నానయ్యా, నేను ఎంత విధేయత కలిగి ఉన్నానయ్యా, ఈ భయంకరమైనటువంటి వ్యాధి నన్ను మరణానికి దారితీస్తుందా ప్రభువా? అయితే జీవ మరణాలు మీ చేతిలోనే ఉన్నాయి కదా, నన్ను ఈ మరణం నుండి మీరే రక్షించగలరు, మీరు తప్పితే ఎవరు నన్ను రక్షించలేరు అని హిజ్కియా భక్తుడు దేవునికి మొరపెడతా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు, కన్నీరు విడుస్తా ఉన్నాడు. ఆ కన్నీరు, ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడింది. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. దేవుడు ఆ ప్రార్థన విని ఆ దుర్వార్త చెప్పి వెళ్ళిపోతున్నటువంటి యెషయాతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నాయనా, నువ్వు తిరిగి వెళ్ళు, హిజ్కియా దగ్గరికి వెళ్ళు, అతను ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఆ ప్రార్థన నాకు వినబడింది, నా సన్నిధికి చేర్చబడింది, నీ ప్రార్థన నాకు వినబడిందని హిజ్కియాతో చెప్పు. నీకు మరలా నేను 15 సంవత్సరాల ఆయుష్ నేను పొడిగిస్తానని చెప్పి దేవుడు యెషయా భక్తుని ద్వారా హిజ్కియాతో చెప్పడం జరిగింది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ఆపద వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నామంటే, శ్రమ వచ్చినప్పుడు మనం ప్రార్థన చేస్తున్నామంటే, ఒకసారి దేవుని యొక్క దృష్టిలో ఏ విధంగా మనము నడుచుకుంటూ వస్తా ఉన్నామో, మనకు కలిగినటువంటి ఆపద నుండి ఏ విధంగా మరి దేవునికి ప్రార్థించినప్పుడు మన నిర్దోషత్వాన్ని ఆయనకి మనం చూపగలుగుతున్నామా? మన యథార్థతను ఆయనకి చూపగలుగుతా ఉన్నామా? లోకంలో అనేకమైనటువంటి దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేస్తూ, ఇటు విశ్వాసం మనం చెప్పుకుంటూ, దేవుని పిల్లలు మనం చెప్పుకుంటూ, మన బ్రతుకు మారకుండా దేవుని యొక్క సన్నిధిలో ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నువ్వు మొరపెడితే దేవుడు నీ మొర వినటానికి ఇష్టపడడు. యెషయా గ్రంథం మనం చూస్తాం 59వ అధ్యాయం, రక్షింపగా ఉండునట్లు యెహోవా హస్తము కొరత కాదు, విననొల్లక ఉండునట్లు ఆయన చెవులు మందము కాదు అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నీవు చేసిన ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి చేరకుండా ఈ పాపము ఆయన ముఖానికి అడ్డుగా ఉంటాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన మనం అలవాటు చేసుకోవాలి. ఆ ప్రార్థన దేవుని దృష్టికి ఇష్టముగా ఉండాలి. హిజ్కియా ప్రార్థన దేవునికి ఇష్టమైంది. ఎందుకంటే తన జీవితము యథార్థత కలిగి జీవించాడు, నీతి కలిగి జీవించాడు, దేవునికి భయం కలిగి జీవించాడు. కాబట్టి ఆపద వచ్చినప్పుడు, మరణకరమైనటువంటి ఆ భయంకరమైన వ్యాధి వచ్చినప్పుడు, ఆ దుర్వార్త వినినప్పుడు ఆయన కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తూ తన జీవితాన్ని ప్రభు ముందుంచాడు. నీ జీవితము ప్రభు దృష్టికి తీసుకొచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు. అయితే నీ జీవితం ఎలా ఉంది? ప్రభు దృష్టికి ఇష్టంగా ఉంది, యథార్థంగా ఉన్నది? ఆ విధంగా లేకుండా నువ్వు ప్రార్థన చేసినా కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రార్థన దేవునికి సన్నిధికి చేర్చబడుతుంది. పరిశుద్ధ గ్రంథం నుంచి దానియేలు గ్రంథము 6వ అధ్యాయం మనం చూస్తే ఇక్కడ దానియేలు భక్తునికి కూడా ఒక అలవాటు ఉంది. ఆయన కూడా ఒక దినానికి 3 సార్లు ప్రార్థన చేసుకునేవాడు. అది ఆయన యొక్క అలవాటు, ఆయన యొక్క వాడుక. ఆయనకున్నటువంటి ఆ అలవాటు ఆయన కష్టకాలం వచ్చినప్పుడు, శ్రమకాలం వచ్చినప్పుడు దేవుడు అతన్ని ఆ శ్రమ నుండి, ఆ కష్టం నుండి తప్పించినట్లుగా మనం చూస్తాం. దానియేలుతో ఉద్యోగం చేసేటువంటి వారే దానియేలు ఆ యొక్క బబులోను దేశంలో రాజు ద్వారా హెచ్చింపబడతా ఉన్నాడు. తనకున్నటువంటి ఆ యథార్థత, దేవుని పట్ల తనకు ఉన్నటువంటి ఆ భక్తి, నీతి తన జీవితం ద్వారా దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు కనుక రాజు తన జీవితాన్ని బట్టి అతన్ని హెచ్చిస్తా వచ్చాడు. మరి గొప్ప అధికారాన్ని రాజు దానియేలుకి ఇవ్వటం జరిగింది. అసూయతో తనతో పనిచేస్తున్నటువంటి ఆ యొక్క ఉద్యోగస్తులు ఎక్కడి నుండో ఈ దేశానికి వచ్చి ఈ దేశంలో ఈ ప్రభుత్వంలో మనకంటే ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి ఈ దానియేలు ఏ విధంగా మనము నశింపు చేయాలి, ఏ విధంగా రాజు దగ్గర మనము ఇతన్ని చెడ్డవాణ్ణి చేయాలి, ఏ విధంగా నాశనం చేయాలి అని ఆలోచన కలిగి కుట్ర పన్ని, అతను దేవుని పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటాడు. దీని ద్వారానే మనము దానియేలుని మన రాజు వద్ద మరి నాశనం చేయగలం. ఇంకా వేరే దాని విషయంలో అతని జీవితం యథార్థంగా ఉంటుంది. అతను తప్పు పట్టేటువంటి ఆ విధంగా దానియేలు ఎప్పుడు కూడా నడుచుకోవట్లేదు. ఏ విషయంలో అతను తప్పు కనిపించట్లేదు కనుక మనము ఒక దేవుని విషయంలోనే అతను మనం తప్పు పట్టగలం చెప్పి కుట్ర పన్ని రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజుగారు, మేమందరం కలిసి పెద్దలందరం కలిసి ఒక ఆలోచన చేశాము. నెల రోజులు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాజు అనేటువంటి మీ వద్ద తప్ప ఈ దేవుడి వద్ద, ఈ దేవత వద్ద కూడా మనవులు చేసుకోకూడదు, ప్రార్థన చేసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని కాకుండా వారి వారి దేవుణ్ణి ప్రార్థన చేస్తే వాళ్ళని సింహాల బోన్లో మరి వేయాలని మేము తీర్మానం చేశామయ్యా, మేము పెద్దలమందరం కలిసి. రాజుగారికి తెలియదు వాళ్ళు ఏ విధంగా కుట్ర పన్నుతున్నారు అని. దానియేలు మీద కుట్ర పన్నుతున్నటువంటి ఆ విషయం రాజుగారికి తెలియదు. ఇదేదో బాగానే ఉంది, అందరు నన్ను ప్రార్థిస్తారు, నా వద్దే విన్నవించుకుంటారు అని, సరే మీ ఇష్టం అలానే కానివ్వండి అని చెప్పి వాళ్ళకి ఆ రాజుగారు ఆ శాసనం దేశమంతా కూడా శాసించడం జరిగింది, చాటించడం జరిగింది. ఈ నెల రోజులు కూడా రాజు వద్దనే విన్నవించుకోవాలి తప్ప మీ దేవుళ్ళు ఎవరిని కూడా మీరు ప్రార్థించడానికి వీల్లేదు. ఒకవేళ ఎవరైనా రాజుగారి దగ్గర విన్నవించుకోకుండా మీ దేవుళ్ళని మీరు కొలిస్తే, ప్రార్థిస్తే వాళ్ళ సింహాల బోన్లో వేయబడుతుందని దేశమంతా కూడా చాటింపు చేయటం జరిగింది. ఆ చాటింపు హిజ్కియా వలె దేవుని దృష్టికి యథార్థత కలిగి జీవిస్తూ మరి ప్రభువారు మనకు నేర్పినటువంటి ప్రార్థన అలవాటు, దానియేలు ముమ్మారు ప్రార్థన చేసినట్టుగా మనం కూడా ప్రార్థన అలవాటుని కలిగి, ప్రభుతో చక్కటి సంబంధం కలిగి, ఆయనతో సహవాసం కలిగి జీవిస్తూ ఉంటే మనకు కలిగేటువంటి ఆపద నుండి, శ్రమ నుంచి, ఇబ్బందుల నుండి మనం ప్రార్థించినప్పుడు దానియేలుని కాపాడిన దేవుడు, హిజ్కియాని ఆ మరణం నుండి తప్పించినటువంటి దేవుడు నీకు కూడా సహాయం చేసి నిన్ను విడిపించేవాడుగా, రక్షించేవాడుగా ఉన్నాడు. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ప్రార్థన అనేటువంటి అలవాటు మేము కూడా కలిగి ఉండాలని మీరు ఇష్టపడతా ఉన్నారు. అయితే ఆ ప్రార్థన నీతి యథార్థత కలిగి ఉండాలని కూడా మీరు తెలియజేస్తున్నారు. హిజ్కియా ప్రార్థించాడు, నేను ఏ విధంగా మీ దృష్టికి నీతి యథార్థత కలిగి ఉన్నానో జ్ఞాపకం చేసుకోమన్నాడు. కష్టకాలంలో మరణకరమైనటువంటి వార్త విన్నప్పుడు ఆ ప్రార్థన మీరు విన్నారు. హిజ్కియాకి మరలా ఆయుష్ను పొడిగించారు. అదేవిధంగా దానియేలు ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు, దినానికి ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉన్నాడు. ఆ ప్రార్థన ద్వారానే సింహాల గుహలో నుండి రక్షింపబడ్డాడు. మా చుట్టూ అపవాది గర్జించు సింహాలు తిరుగుతూ ఉన్నాడు. అపవాది యొక్క ఉచ్చులో, వాడి గాలంలో పడిపోకుండా మేము కూడా తప్పించబడటానికి అటువంటి నీతి యథార్థత కలిగిన ప్రార్థనా జీవితం మాకు కలిగినట్లుగా మీరే మాకు సహాయం చేసి నడిపించమని మీ పిల్లలందరినీ, సోదరులందరినీ, ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా మీరు సహాయం చేసి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.